హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. So ఈ పాటికే మీకు స్టార్టింగ్ పిక్స్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది మనం నైటీస్ వీడియో అనేది వచ్చేస్తున్నామని. నైటీస్తో పాటు నైట్ డ్రెస్సెస్, అలానే నైట్ డ్రెస్సెస్తో పాటు మదర్ నైటీస్, ఈ కలెక్షన్ అంతా ఈరోజు మన వీడియోలో ఉండబోతుంది. అండ్ గుంటూరు సిటీ మార్కెట్లోని Srilakshmi fashions and matching centre. And మనకు వచ్చేసరికి షాప్ నెంబర్ 219 అండి. మనకి తెలుగులో ఎటువైపు అయితే సిటీ మార్కెట్ అని రాసి ఉంటుందో, తెలుగు లెటర్స్ ఉన్నవి మీరు లోపలికి వస్తే జస్ట్ స్టార్టింగ్స్లో మీకు లెఫ్ట్ సైడే షాప్ ఉంటుంది. Srilakshmi fashions and matching centre, wholesale and retail అనమాట. మీకు ఈ రోజు వీడియోలో మనం చూపించే కలెక్షన్ కూడా nighties, night dresses, mother nighties అన్నీ కూడా హోల్సేల్ రేట్లే ఇస్తున్నాము. హోల్సేల్ రేట్లకి మీకు సింగిల్ అనమాట. అయితే ఏంటంటే మనకి అంటే మనం ఏ మెటీరియల్ తీసుకున్నా క్వాలిటీ మెటీరియల్ మనకి అలానే అన్బ్రాండెడ్లో ఉంటాయి కదా. ఈరోజు మనం షేర్ చేసేదంతా కూడా బ్రాండెడ్లో నైటీస్ అనమాట. కాటన్ నైటీస్ అనుకోండి, మీకు కలర్ పోవు. అలానే మీకు వచ్చేసరికి Tishirts అనుకోండి, పక్కా మెజర్మెంట్ ఉంటాయి. అలానే మదర్ నైటీస్ అనుకోండి, మంచి ఫినిషింగ్తో మంచి మెటీరియల్ ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి బనీన్ మెటీరియల్ కూడా ఉంది. లాస్ట్ టైం మనం బనీన్ మెటీరియల్ షేర్ చేసినప్పుడు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ రీస్టాక్ చేయించమని చాలామంది కస్టమర్స్ మనల్ని అడిగారు. సో బనీన్ మెటీరియల్ క్వాలిటీలో చాలా హైఫై క్వాలిటీ అండి ఈరోజు మనం అందిస్తుంది. కలర్స్ అయితే ఒక కలర్ ఉంది, ఒక కలర్ లేదు అని లేకుండా ఆల్ కలర్స్ అయితే మీకు వీడియోలో చాలా బాగా కవర్ అవుతాయి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ బనీన్ మెటీరియల్స్లో వచ్చేసరికి మీకు అన్నిటికీ కూడా సైడ్ పాకెట్ అనేది కంపల్సరీ వస్తుంది. అలానే మనకి కాళ్ళ దగ్గర కూడా సైడ్ కట్ అనేది వస్తుంది అనమాట. చిన్నది మనకు ఒక 4-5 ఇంచెస్ కట్ అనేది మనం నడవటానికి కూడా చాలా ఫ్లెక్సీగా ఉంటుంది అనమాట. అలానే మనకి మ్యాచింగ్ సెంటర్ అని కూడా చెప్పాం కదా, అన్ని రకాల బ్లౌజ్ పీసులు, లంగాలు, మనకి లైనింగ్లు, ఫాల్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. టాప్లు, party wear dresses, westerns, plus sizes కూడా 2 పీస్ అండ్ 3 పీస్ సెట్స్లో కూడా అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి. అండ్ మన గుంటూరు సిటీ మార్కెట్ అడ్రస్ వచ్చేసరికి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కన ఉంటుంది. అలానే బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుందండి. సో మీకు గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేస్తే ల్యాండ్ మార్క్ అనేది మీకు అర్థమైపోతుంది అనమాట. అండ్ మీకు ఎవరికైనా బల్క్గా కావాలి అన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. సో మీరు చేయాల్సిన పని మాత్రం ఒకటే ఒకటండి, వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మంచి కలెక్షన్, చాలా చాలా మంచి కలెక్షన్ ఈరోజు వీడియోలో ఉంది, వీడియోలో షేర్ చేస్తున్నాము. అలానే వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియో లాస్ట్లో మీకు ఇంకా నెక్స్ట్ ఏ వీడియో కావాలో కూడా కంపల్సరీగా మీరైతే మెసేజ్ చేయండి.
హాయ్ అండి, మన షాప్ వచ్చేసి Srilakshmi fashions and matching centre అండి. మనం ఈ రోజు నైటీస్ లో వెరైటీస్ అయితే చూస్తున్నాం అనమాట. బనీన్ క్లాత్ నైటీస్ ఇస్తున్నాము. లాస్ట్ టైం వీడియోలో బనీన్ క్లాత్ నైటీస్ చాలా మంది బాగా లైక్ చేశారనమాట. అంటే మినిమం స్టాక్ అప్పుడు తక్కువ ఉండడంతో తొందరగా అయిపోయింది, అందుకని మళ్ళీ స్టాక్ అయితే రీప్లేస్ అయిందండి.
ఓకే.
బనీన్ క్లాత్ లో కూడా XL, XXL ఉంది. అలాగే కాటన్ లో కూడా XL, XXL ఉంది. అలాగే మనకి నైట్ Tishirts కూడా ఉన్నాయి మేడం. నైట్ Tishirts కూడా L to XXL వరకు చూపిస్తున్నాం ఈ రోజు కస్టమర్స్ కి.
Okay. ఓకే.
మన షాప్ స్పెషాలిటీ ఏంటంటే హోల్సేల్ ప్రైస్కి సింగిల్ కూడా ఇస్తాం అనమాట. ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా అనేది అయితే ఏముండదు అనమాట. హోల్సేల్ ధరలకే ఇస్తాం అనమాట సింగిల్ కూడా. ఇది 365 డేస్ అయితే ఎప్పుడు రన్నింగ్లోనే ఉంటుంది ఈ ఆఫర్ కస్టమర్స్ కోసం.
ఓకే, ఈరోజు కలెక్షన్లకు
ఎక్కువ మనం ఎక్కువ అయితే ప్రాఫిట్ అయితే ఏమన్నమాట, హోల్సేల్ ప్రైస్కి సింగిల్ కూడా ఇచ్చేస్తాము. ఈ రోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి.
ఓకే.
బనీన్ క్లాత్ నైటీస్ చూపిద్దాం స్టార్టింగ్. బనీన్ క్లాత్ నైటీస్ మేడం, ఇదైతే ఎక్సెల్ సైజ్ లో చూపిస్తున్నామండి. ఇది చూడండి, కోట్ మోడల్ అయితే వచ్చిందనమాట. ఇది అటాచ్డ్ అయితే వస్తుంది అనమాట.
అటాచ్డ్ కోట్
నెక్ అయితే చాలా బాగుందండి, ఇట్లా నెక్ డిజైన్ బాగుంది.
వస్తుంది.
అలాగే సైడ్ పాకెట్ కూడా వస్తుందండి నైటీకి.
ఓకే.
దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి మేడం. కలర్స్ ఇవిగోండి.
ఇది ఏ సైజ్ వస్తుంది?
ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది madam,
XL size
XL size వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 199, 199 XL size.
only 199 plus single కూడా కొరియర్ ఉంటుంది.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. కింద కూడా కొంచెం సైడ్ కట్టించారు మేడం, ఫ్రీగా ఉండడం కోసం, నడిచేటప్పుడు ఫ్రీగా ఉండడం కోసం కట్టించాడు అనమాట.
ఫ్రీగా ఉండడానికి మనకి వాక్ చేసేటప్పుడు ఓన్లీ 199 రూపీస్ పడుతుంది.
ఇది ఇంకొక ప్యాటర్న్ మేడం.
వావ్, చాలా బాగుంది. మన డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది.
అసలు కలెక్షన్ అయితే చాలా బాగుందండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. వైట్ మీద మెరూన్ వచ్చింది అనమాట. దీనిలో కూడా కలర్ చార్ట్ అయితే రెడీగా ఉంది మేడం, చూసేద్దాము.
మన ప్రతిదానికి కూడా కింద కట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి నడిచేటప్పుడు ఫ్రీగా ఉండడానికి. దీనిలోనే కలర్స్ మనకి ప్రతిదానికి విత్ పాకెట్ కూడా.
ప్రతి దానికి సైడ్ పాకెట్ కూడా ఉంటదండి. ప్రతి దానికి సైడ్ పాకెట్ కూడా ఉంటది అనమాట.
ఓకే,
ప్రతి నైటీకి సైడ్ పాకెట్ ఉంటది బనీన్ క్లాత్ కి.
దీనిలోనే మనకి bottle green colour, blue colour అండి. ఓపెన్ చేసింది వచ్చేసి red colour, maroon colour,
వాళ్ళు ఎంత వెరైటీ మేడం ఇది. ఇందులో అయితే కాలర్ నెక్ వస్తుంది అనమాట, సెమీ కాలర్ అయితే వస్తుంది అనమాట.
semi collar వస్తుంది.
దీనికి కూడా సైడ్ పాకెట్ అయితే వచ్చింది, సేమ్ మా డిజైన్ తోనే సైడ్ పాకెట్ అనమాట.
ఓకే ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
దీనిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి.
మన పెద్దానికి కూడా ఇలా సైడ్ కట్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. దీనిలోనే కలర్స్ మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా 199 రూపీసే పడుతుంది.
ఇది కూడా 199 మేడం.
దీనిలోనే వేరేది. వావ్, ఇదేదో డిఫరెంట్గా ఉంది స్టోన్.
డిజైన్ అయితే చేంజ్ అయింది మేడం ఇది. అసలు కలెక్షన్ అయితే చాలా బాగుందండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. బనీన్ క్లాత్ నైటీస్ అసలు చాలా కలెక్షన్ అయితే తెచ్చేసామన్నమాట.
ఓకే
కస్టమర్స్ బాగా లైక్ చేశారు ఈ కలెక్షన్ కోసం, కావాలని మళ్ళీ రిక్వెస్ట్ చేశారు, అందుకోసం అయితే తెప్పించామన్నమాట.
ఓకే, దీనిలోనే కలర్స్.
ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ చూపిస్తున్నాం మేడం. డబుల్ ఎక్సెల్ కూడా ఉందండి ఇందులో, ఎక్సెలే కాదు డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా కావాలని అడిగారు, అందుకని డబుల్ ఎక్సెల్ కూడా తెప్పించామన్నమాట.
ఓకే
ఇది ఎక్సెల్ఏ మేడం ఇప్పుడు చూపించేది, డబుల్ ఎక్సెల్ అయితే మెన్షన్ చేద్దాము.
ఓకే,
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి.
దీనిలోనే కలర్స్ మనకి వైట్ అనేది కామన్, పైన అయితే కలర్ అనేది మారుతుంది.
దీనిలో 2 కలర్సే వస్తాయి మేడం, 3 కలర్స్ వచ్చాయండి.
ఓకే, దీనిలోనే పింక్ కలర్ వస్తుంది.
ఈ పీసెస్ వేయాలమ్మా ఎత్తుగా.
ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ లో, డబుల్ XL size అయితే విడిగా చూద్దాం.
XL 199. బనీన్ క్లాత్ లోనే మేడం ఇది కూడా ఎక్సెల్ సైజ్ లో చూస్తున్నాం అనమాట. ఇది చూడండి అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది మేడం.
ఇది కూడా ఎక్సెల్ సైజే,
డిజైన్ అయితే చాలా క్లాసీగా ఉందన్నమాట.
చాలా క్లాసీగా ఉంది.
దీనికి కూడా సైడ్ పాకెట్ అయితే కామన్ మేడం, ప్రతి దానికి సైడ్ పాకెట్ అయితే వస్తుంది అనమాట. బనీన్ క్లాత్ మొత్తానికి వస్తుంది.
ఓకే,
అలాగే ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి.
మనకి వైట్ అయితే కామన్, పైన blue colour, pink colour, onion shade అనేది మారుతుంది. ఇది ప్రైస్ ఎంత పడుతుంది? ఇది కూడా
ఓన్లీ 199 మేడం ఇది కూడా.
Only 199 rupees only. Single కూడా కొరియర్ ఉంటుందండి, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వావ్, ఇది కలర్ అయితే చాలా బాగుంది,
అసలు ఇది డిజైన్ కూడా డిఫరెంట్ గా ఇచ్చాడు మేడం, చాలా బాగుంది.
మొత్తం floral.
అన్నిటికి కూడా మనకి నెక్ దగ్గర అయితే డిజైన్ చేంజ్ అవుతా ఉంటదండి, పై ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. సేమ్ అయితే క్లాత్ అయితే బనియన్ క్లాత్ వస్తుంది.
Okay
దీనిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయి madam. Green and maroon, blue, 3 colours అయితే అవైలబుల్ మేడం ప్రతి కలెక్షన్ లో కూడా.
ఓకే,
సింగిల్ కూడా తీసుకోవచ్చండి.
ఓన్లీ 199 రూపీస్ పడుతుంది. గుంటూరు లోకల్లో అయితే తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయొచ్చండి. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది.
హోల్సేల్ ప్రైస్ అయినా కానీ సింగిల్ కూడా ఇస్తున్నాం మేడం మనం కస్టమర్స్ కోసం. 365 డేస్ ఆఫర్ అయితే రన్ అవుతా ఉంటుంది అనమాట.
ఓకే, పింక్ ఇష్టపడే వాళ్ళకి పింక్ లో కూడా మనకి నైటీస్.
ఈ కలర్ ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది మేడం, ప్యాటర్న్ అయితే చాలా బాగుందండి. దీనికి కూడా సైడ్ పాకెట్ అయితే వస్తుంది అనమాట.
ఓకే,
ఇందులో కూడా 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి.
యాష్ కలర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి సపోటా కలర్, దీనికి కూడా సైడ్ పాకెట్ అయితే వస్తుంది. ఓన్లీ 199 రూపీస్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. మళ్ళీ రీస్టాక్ చేయించిన ఐటమ్.
బనియన్ క్లాత్ మేడం XXL లో చూపిస్తున్నామండి ఇది. చూడండి అసలు కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఈ రోజు కలెక్షన్ అయితే నైటీస్ లో ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. నైటీస్ అనేది మన లేడీస్ కి చాలా అవసరమైన డ్రెస్సులు అనమాట, చాలా యూజ్ఫుల్ డ్రెస్సెస్.
అవును, డైలీ ఇంట్లో ఉండే వాళ్ళు బాగా యూజ్ చేసుకుంటారు.
ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి మేడం, చూసేద్దాము. XXL size లో చూస్తున్నాం అనమాట.
దీనిలోనే కలర్స్ మనకి.
కలర్స్ ఉన్నాయి, ఇందులో కూడా 3 కలర్స్ అయితే అవైలబుల్ మేడం. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి, చూడగానే బుక్ చేసుకోండి. బనియన్ క్లాత్ అయితే చాలా ఫాస్ట్ గా అయిపోతాయి అనమాట.
ఇది size XXL.
Size XXL వస్తుంది మేడం.
price ఎంత పడుతుంది?
ప్రైస్ వచ్చేసి 220,
Only 220, 20 rupees only variation మనకి.
20 rupees variation అంతే,
ఎన్ని పీసెస్ తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ అయితే పడుతుంది.
సేమ్ ప్రైజే మేడం. ఈ కలెక్షన్ కూడా చూడండి మేడం, అసలు చాలా బాగుందండి. ఇది డిజైన్ అయితే నెక్ దగ్గర చూడండి, నెక్ దగ్గర ఈ డిజైన్ చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు అనమాట. అసలు చాలా బాగుంది, చాలా క్లాసీ కలర్స్ కూడా మేడం ఇదైతే.
ఓకే, కింద ప్రతి దానికి కూడా కట్ అనేది వస్తుంది మనకు.
చూడండి కలెక్షన్ ఎట్లా,
వాకింగ్ చేసేటప్పుడు నీట్గా ఫ్రీగా ఉండడానికి.
3 కలర్స్ అయితే అవైలబుల్ అండి. ఇది కూడా ఓన్లీ 199 పడుతుంది మేడం. ఎక్సెల్ సైజ్ అయితే చూపించాము.
XL size 199.
XL size 199, shipping అనేది ఎక్స్ట్రా ఉంటుందండి.
కలెక్షన్ కూడా XXL madam. ఇదైతే ప్యాటర్న్ చాలా బాగుందండి. మీ నెక్ దగ్గర డిజైన్ కూడా చాలా బాగుంటదండి. ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ఇందులో కలర్స్ కూడా 3 కలర్స్ అయితే అవైలబుల్ అండి.
ఓకే.
సపోటా షేడ్ అయితే ఓపెన్ చేసాం మేడం. అది ఐస్ బ్లూ వస్తుంది, ఇది పింక్ వస్తుంది అనమాట. ఇట్లా 3 కలర్స్ అయితే అవైలబుల్ మేడం. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 220.
ఓన్లీ 220 రూపీస్ పడుతుంది. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి. గుంటూరు లోకల్ వాళ్ళు అయితే తప్పకుండా షాప్ విజిట్ చేయొచ్చు. దగ్గరుండి మీరు చూసుకొని కలర్స్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. కానీ త్వరగా బుక్ చేసుకోండి. లాస్ట్ టైం ఆల్రెడీ బనీన్ క్లాత్ నైటీస్ పెడితే అసలు చాలా బాగా రెస్పాన్స్ అయితే వచ్చిందంట. అందుకని మళ్ళీ బనీన్ క్లాత్లోనే తెప్పించారు. సో మీకోసమే కదా, సో తొందరగా బుక్ చేసుకోండి. త్వరగా డిజైన్స్ అయితే మీకు త్వరగా దొరుకుతాయి మీకు కావాల్సినవి. లేట్ అయితే కనుక అవి అవుట్ ఆఫ్ స్టాక్ అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
XXL size లో మరో కలెక్షన్ మేడం నైటీస్ లో. ఇది చూడండి, అసలు ఫ్లోరల్ డిజైన్ అయితే చాలా బాగుందండి.
మొత్తం ఫ్లోరల్ చాలా బాగుంది.
ఫ్లోరల్ వచ్చేసింది అనమాట. చాలా బాగుందండి. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంది బనియన్ క్లాత్. ఇందులో కూడా 3 కలర్స్ అయితే అవైలబుల్ మేడం. 3 కలర్స్ అయితే అవైలబుల్. సేమ్ కాస్ట్ అండి, 220 అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓన్లీ 220 రూపీస్ అయితే పడుతుంది.
ఇక కాటన్ లో అయితే చూసేద్దాం మేడం. బనియన్ క్లాత్ అయితే అయిపోయింది, కాటన్ చూసేద్దాము. ఇప్పుడు వచ్చేసి కాటన్ నైటీస్ చూపిస్తున్నాం మేడం. ఈ XL size వస్తాయి. ఈ ప్యూర్ కాటన్ అనమాట. ప్యూర్ కాటన్. దీని స్పెషాలిటీ ఏంటంటే colour guarantee.
Colour guarantee. Okay
Wash లో కలర్ అయితే పోదన్నమాట. Round neck nighties last video బాగా సక్సెస్ అయిందండి. మళ్ళీ నెక్స్ట్ కూడా ఇట్లాంటి వీడియో ఒకటి చేయమని కస్టమర్స్ అయితే అడుగున్నారు.
okay.
అందుకోసం అయితే మళ్ళీ అన్ని రీస్టాక్ అయినాయి అనమాట కలెక్షన్ మొత్తం. ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఈజీగా అయితే చూపిస్తున్నాం స్క్రీన్ షాట్ తీసుకోవడం కోసం.
ఓకే.
కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. చాలా వెరైటీగా కూడా ఉన్నాయి అనమాట కలర్స్ అన్ని కూడా. అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఒక కలర్ ఉంది, ఒక కలర్ లేదు అనుకోవడానికి లేదు. కలర్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
ఈ ప్రైస్ ఎంత పడుతున్నాయి?
Only 275 madam.
Only 275 rupees only అండి. ప్లస్ సింగిల్ నైటీ కూడా కావాలన్నా కూడా కొన్ని కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి.
Screen shot customer.
దీనిలోనే కలర్స్ మనకి రెడ్, బ్లాక్, బాంధనీ డిజైన్, అన్ని కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. దీనిలోనే కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మనకి 2 కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. ప్రైస్ అయితే ఓన్లీ 275 రూపీస్ అయితే పడుతుందండి. మనకి డార్క్ కావాలంటే డార్క్ కలర్స్, లైట్ కలర్ కావాలంటే లైట్ కలర్ చార్ట్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఓన్లీ 275 రూపీస్ పడుతుంది. సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి. లేదు షాప్కి రావాలనుకుంటే కూడా షాప్కి అయితే విజిట్ అవ్వచ్చు. సిటీ మార్కెట్ అండి. ఇవన్నీ కూడా 275 రూపీస్ పడుతున్నాయి. మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉండడం కోసమే మనం లైన్గా అనేది వేస్తున్నాము.
దీనిలోనే ఇంకా కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇంకా కలర్స్ అయితే చూద్దాము. ఇవన్నీ తీసేసి మీకు క్లియర్గా వన్ బై వన్ లైన్గా అయితే చూపిద్దాము. ఇవన్నీ కూడా 275 రూపీస్లోనే కలెక్షన్. సైజ్ వచ్చేసి
XL size వస్తుందండి.
XL size.
Colour అయితే గ్యారంటీ మేడం. అసలు కలర్ అయితే వాష్ చేసినా కానీ కలర్ అయితే చేంజ్ అవ్వదు. కలర్ అయితే ఫుల్ గ్యారంటీ ఉంటుందండి.
ఓకే,
హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోవచ్చు మేడం.
డబల్ కలర్ కాంబినేషన్ కావాలన్నా డబల్, సింగిల్ కూడా ఉన్నాయి అక్కడక్కడ, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా గ్రీన్ మొత్తం సెల్ఫ్ అయితే వచ్చింది.
ఆల్ కలర్స్ ఉన్నాయి మేడం, ఆల్ కలర్స్ అవైలబుల్ అనమాట.
ఇవన్నీ కూడా ఓన్లీ 275 రూపీస్ పడుతుంది. ప్యూర్ కాటన్, కలర్ కూడా గ్యారంటీ అని కూడా మనకు ఆల్రెడీ మెన్షన్ చేశారు. ఓన్లీ 275 రూపీస్ అండి. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
Next collection madam, XXL XXXL వాళ్ళకి యూజ్ అయ్యే నైటీస్ అనమాట. ఇవి చాలా పెద్ద గేర అయితే వస్తుందండి. చూడండి, చాలా ఫ్రీ సైజ్ వస్తుంది అనమాట. ఇందులోనే రౌండ్ నెక్, ఇది రౌండ్ నెక్ మనం XL చూసాం కదా, ఇది XXL XXXL వాళ్ళకి అనమాట. ఇందులో కూడా రౌండ్ నెక్ వస్తుంది మేడం. ఇందులో కూడా కలర్స్ అయితే చూద్దాము. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈజీగా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని బుక్ చేసుకోండి. ఇది కూడా కలర్ గ్యారంటీ అండి. కలర్ ప్రతిదీ గ్యారంటీ ఉంది మన దగ్గర నైటీస్కి. ఎందుకంటే చీప్లో మనం తీసుకొచ్చి అయితే ఇవ్వమన్నమాట కస్టమర్కి, మంచి క్వాలిటీ అయితే ఇస్తుంటాం అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 320 రూపీస్ పడుతుంది మేడం. 320 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా మేడం. అవునండి. నెక్స్ట్ అయితే కళ్యాణి నెక్ నైటీస్ చూస్తున్నాం మేడం. ఇది కూడా XXL XXXL వాళ్ళకైతే యూజ్ అవుతుంది అనమాట. ఇది కూడా ఫ్యాబ్రిక్ సేమ్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది కూడా కలర్ గ్యారంటీ అయితే ఉంటుంది అనమాట. చాలా ఫుల్ గ్యార అయితే వచ్చిందండి. ఇందులో కూడా కలర్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి మేడం. కలర్స్ అన్ని వన్ బై వన్ చూసేద్దాము.
సేమ్ ప్రైస్ పడుతుంది,
Same price madam, 320 rupees.
320.
Only 320 పడుతుంది అనమాట.
దీనిలోనే మళ్ళీ ఇలా కాంబినేషన్స్ వస్తాయి, సింగిల్ కూడా వస్తుంది.
చాలా యూజ్ఫుల్ అవుతాయి మేడం. సమ్మర్లో మనకి లేడీస్కి వచ్చేసేసి నైటీస్లో ఉండడం అంటే చాలా ఇష్టం అనమాట. చాలా ఫ్రీగా అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది మేడం. చాలా స్మూత్గా అయితే వస్తుంది అనమాట. రఫ్గా అయితే అసలు ఉండదు. ఇంచుమించు జ్యోతి కాటన్ లాగా ఉంటుంది అనమాట. చాలా సాఫ్ట్గా అయితే ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోకుండా స్క్రీన్ షాట్ తీసేసి ఈజీగా అయితే ఆర్డర్ చేసేసుకోండి. సింగిల్ కూడా ఇచ్చేస్తాం అనమాట. సింగిల్ కూడా ఇచ్చేస్తాము. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
కూడా మనకి ఆ ప్రైస్లో పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి XXL లో మేడం, ఫ్రంట్ ఓపెన్ అయితే చూస్తున్నాం అనమాట. ఇవి ఫ్రంట్ ఓపెన్ వస్తాయి, బటన్ సిస్టమ్ అయితే వస్తుంది అనమాట.
బటన్స్ వస్తాయి,
ఇది కూడా XXL 3XL వాళ్ళకైతే యూజ్ అవుతుందండి.
3 బటన్స్ వస్తాయి, 3 open అవుతాయి.
ఇది కూడా సేమ్ అనమాట, బ్రాండెడ్ నైటీస్, ఫుల్ గ్యారా అయితే వస్తుందండి. ఇందులో కూడా కలర్ గ్యారంటీ అనమాట. వాష్ చేస్తే కలర్ అయితే చేంజ్ అవ్వదు అనమాట.
XXL XXL వాళ్ళకైతే సరిపోతుంది. దీనిలోనే కలర్ కాంబినేషన్ ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది 320 మేడం ఓన్లీ.
ఇది కూడా
ఇది కూడా XXL లో front open madam, button system వచ్చినాయి అనమాట. అందులో కలర్స్ అయితే చూపిస్తున్నాము, స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉండడం కోసం అవి తీసేసి వేరే లాగా అయితే వన్ బై వన్ వేసి చూపిస్తున్నాము అనమాట. చూడండి, ఇట్లా అయితే చూసేసేసి
అమ్ముకునే వాళ్ళు కూడా తీసుకెళ్ళచ్చు. మీకు ఒకటే ప్రైస్ అయితే పడుతుంది, హోల్సేల్ అయినా రిటైల్ అయినా కూడా.
బల్క్లో అయినా తీసుకోవచ్చండి. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే మినిమం 5 నైటీస్ తీసుకున్న వాళ్ళకి ఒక నైటీ అయితే ఫ్రీగా అయితే ఇస్తున్నాం అనమాట. అదైతే ఒకసారి గుర్తుంచుకోండి. ఈ ఆఫర్ అయితే మాత్రం ఈ కలెక్షన్లో ఈ వీడియోలో మాత్రమే ఉంటుంది అనమాట.
5 నైటీస్ తీసుకున్న వాళ్ళకి
మినిమం 5 నైటీస్ తీసుకున్న వాళ్ళకి ఒక నైటీ అయితే ఫ్రీ ఇస్తాము. అది ఏ సైజు ఏంటనేది అయితే చెప్పమన్నమాట, మేము ఇచ్చింది అయితే తీసుకోవాలి.
5 నైటీస్ 5 అబౌట్ తీసుకున్న వాళ్ళకి ఒక 1 నైటీ అయితే ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ ఇవన్నీ కూడా మళ్ళీ 320 రూపీస్ పడుతుంది.
320 రూపీస్ XXL XXXL వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఫీడింగ్ నైటీస్ చూపిస్తున్నాం మేడం. ఇది కూడా చూడండి, ఫుల్ గ్యారా అయితే ఉందన్నమాట. కళ్యాణి నెక్ అయితే వస్తుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ కూడా బాగుంది మేడం. మెరూన్ కి ఎల్లో అయితే ఇచ్చాడు అనమాట. హ్యాండ్స్ అసలు ఫుల్ గ్యారంటీ అనమాట, వాషబుల్.
ఏ సైజ్
XL size వస్తుంది మేడం. XL XXL కూడా సరిపోతుంది. చూడండి, చాలా ఫ్రీ సైజ్ అయితే వచ్చేసింది అనమాట. ఈ సైజ్ అనేది మెన్షన్ చేయడానికి లేకుండా నైటీ ఉంది, ఫ్రీ సైజ్ అయితే వస్తుంది అనమాట.
ఫ్రీ సైజ్ వస్తుంది.
ఇందులో కూడా కలర్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ అన్ని చూపించేద్దాం వన్ బై వన్. అన్ని కలర్స్ అండి.
దీనిలోనే కలర్
నచ్చిన వాళ్ళైతే ఈజీగా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి.
ఫీడింగ్ నైట్ ఫ్రీ సైజ్ వస్తుంది.
ఫ్రీ సైజ్ వస్తుంది. ఫీడింగ్ అంటే మనకి జిప్ ఎక్కడ కనిపించట్లేదు ఎక్కడ అనేది డౌట్ వస్తుంది అనమాట. ఇదిగోండి, జిప్ అయితే కనిపించకుండా లోపల ఉంటుంది. ఇట్లా పైన కూడా ఏమి జిప్ ఉన్నట్టు కూడా అనిపించదు అనమాట. లోపల అయితే ఇట్లా వస్తుంది జిప్పు.
దీనిలోనే కలర్స్ మేడం. కలర్స్ అయితే అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఫుల్ గ్యారంటీ అనమాట. వాష్ కూడా ఏం కలర్ అయితే చేంజ్ అవ్వదు. చాలా బాగుంటది. కావాల్సిన వాళ్ళైతే ఈజీగా అయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.
Chocolate colour. Next Rama బాగానే డిజైన్ అయితే వచ్చింది. మనకి పెన్సిల్ డిజైన్స్ కూడా మారుతున్నాయి. ఫ్రీ సైజ్ వస్తుంది, XL double XL size. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
255 madam only.
Only 255 rupees అయితే పడుతుంది. కలర్ కాంబినేషన్ కూడా ఈజీగా స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చింది పిక్ చేసి మార్క్ చేసి పంపించడానికి ఈజీగా ఉంటుంది. ప్యాక్ చేసి కొరియర్ చేయడానికి కూడా. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మనం ఇవి టీ షర్ట్స్ అయితే చూపిస్తున్నాం మేడం. టీ షర్ట్స్ కూడా ఇది ఎస్ సైజ్ వస్తుంది అనమాట. Small size T-shirts madam. చాలా మంది అడుగున్నారు అనమాట, పిల్లల కోసం టీ షర్ట్స్ కావాలని చెప్పేసి, అందుకని చేస్తున్నాము. ఇది ఎక్సెస్ వస్తుంది అనమాట T shirt.
XS size.
XS size వస్తుంది అనమాట. ఇవి బ్రాండెడ్ మేడం. చూడండి చాలా బాగుంది అనమాట.
క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్గా ఉంది.
మిక్కీ మౌస్ అయితే వస్తుంది. ఇందులో కలర్స్ అయితే చాలా అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
ఇలా బండిల్ వైజ్ అయితే వస్తుంది మీకు ప్యాకింగ్ అయితే. ఇందులోనే కలర్ కాంబినేషన్ మనకి. క్లాత్ అయితే చాలా బాగుంది. పిల్లలకి నచ్చేలా మనకి ఇలా కార్టూన్స్ కూడా ఉన్నాయి. ఇందులోనే కలర్. ఈ ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 149 మేడం.
Only 149 rupees. XS size అయితే వస్తుంది.
చూడండి అసలు చాలా బాగుందండి. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంది. ఇలా అయితే వస్తుందండి.
Only 149 XS size అయితే వస్తుందండి. సింగిల్ కూడా సింగిల్ టీ షర్ట్ అన్నా కూడా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్
ఈ టీ షర్ట్ అయితే ఎక్సెల్ సైజ్లో ఓపెన్ చేసాం మేడం. చూడండి అసలు ఇవి చాలా బాగున్నాయి అనమాట. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇందులో కలర్స్ కూడా అసలు చాలా డిఫరెంట్గా అయితే వచ్చేసినాయి అనమాట.
XL size.
అన్ని ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసి అయితే వస్తాయి అనమాట. ప్రతిదీ ఓపెన్ చేయలేం కాబట్టి ఒకటైతే ఓపెన్ చేసేసి సైజ్ చూపించి మిగతావన్నీ కూడా చూపిస్తున్నాం అనమాట.
So cloth అయితే
కావాల్సిన వాళ్ళైతే టిక్ మార్క్ పెట్టి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా బాగున్నాయి అనమాట క్వాలిటీ అయితే.
చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది.
కాస్ట్ అయితే ఇది కూడా ఓన్లీ 149 పడుతుందండి.
ఇది కూడా ఓన్లీ 149.
ఓన్లీ 149 పడుతుంది.
చాలా రీజనబుల్ ప్రైస్ ప్లస్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఈ సమ్మర్కి పిల్లలకి అయితే చాలా బాగుంది. XS
ఓన్లీ 149 కాస్ట్ మేడం. చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. చాలా బ్రాండెడ్ మాత్రం ఇవైతే. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి, చక్కగా ఈజీగా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ XXL కూడా ఉన్నాయి మేడం, అవి కూడా చూపించేద్దాము. నెక్స్ట్ సైజ్ వచ్చేసి ఇది XXL size అయితే ఓపెన్ చేసాం మేడం. XXL సైజ్లో కూడా మనకి కలర్స్ వచ్చేసేసి ఒక 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ అయితే సేమ్ కాస్ట్ మేడం, ఇది కూడా 149కే వస్తుంది అనమాట. ఓన్లీ 149కే వస్తుంది. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. ఆఫర్ ప్రైస్ అయితే మన శ్రీలక్ష్మి ఫ్యాషన్స్లో ఎప్పుడూ ఉంటుంది అనమాట. ప్రతిదీ కూడా చాలా రీజనబుల్ రేట్లో అయితే ఉంటుంది అనమాట. చాలా తక్కువ కాస్ట్లోనే కస్టమర్కి అయితే ఇచ్చే ఇది ఉంటుంది మన దగ్గర.
వీడియో తీయకుండా కలర్స్ అయితే అయిపోయాయండి.
ఇది వండి వేసుకుంటే అవుట్ఫిట్ కూడా ఇట్లా ఉంటుంది అనమాట.
ఇది కూడా ఓన్లీ 150 రూపీస్ పడుతుంది. XXL size కూడా మనకు ఓన్లీ 150 రూపీస్ పడుతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ఛాన్స్ అయితే. సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ XXLలోనే వేరే మోడల్.